హాయ్, హలో, నమస్తే, welcome to VTV political. నేను మీ మధు. హరీష్ రావు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుపై అసంపూర్ణ సమాచారంతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల తెలంగాణ అసెంబ్లీలో ఈ మాట చెప్పారు. మాజీ మంత్రి హరీష్ రావు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుపై అసంపూర్ణ సమాచారంతో ప్రజలను తప్పుదారి పట్టించడాన్ని ప్రేరేపిస్తున్నారని 2014 అక్టోబర్ 24న కేంద్ర మంత్రి ఉమాభారతి ప్రాజెక్టులో నీరు, హైడ్రాలజీ అనుమతులు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేసిన లేఖ ఇచ్చిన హరీష్ రావు తమ వ్యాఖ్యలతో వేవగ్గడ ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ఈ రిపోర్ట్లోని నిజాలు, ముఖ్యంగా 98వ పేజీలో ఉన్న వివరాలు దాచేందుకు సభ రికార్డుల నుంచి ఈ వ్యాఖ్యలను తొలగించాలని కూడా సీఎం కోరారు. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.